హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను అట్లు పానకం చూపిస్తున్నాను. దీనికోసం అనేసి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ పిండిని మంచిగా జల్లెడ పట్టేసేసుకొని ఒక గిన్నెలో వేసి పెట్టేసేసుకోవాలి. అలాగే ఇందులో నేను రెండు స్పూన్ల వరకు సన్న రవ్వ వేస్తున్నాను. ఈ సన్న రవ్వ వేయడం వల్ల అట్లనేటివి మంచిగా వస్తాయి, అందుకనేసి నేను కొంచెం సన్న రవ్వ తీసుకుంటున్నాను. ఈ సన్న రవ్వ గోధుమ పిండి మంచిగా కలిసేటట్టుగా ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సరిపడినన్ని వాటర్ వేసేసుకోవాలి. ఇందులో సరిపడినన్ని వాటర్ వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టుగా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు పానకం కోసం అనేసి నేను ఒక పెద్ద మామిడి పండు తీసేసుకున్నాను. దీన్ని కడిగేసేసుకొని పైన ఉన్న తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఈ ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులోనే నేను ఒక ఇలాచీ వేస్తున్నాను, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే కొంచెం షుగర్ కూడా వేస్తున్నాను. స్వీట్ కావాలనుకునే వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. నాలుగు స్పూన్ల వరకు షుగర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ మామిడి పండును ఒక గిన్నెలో వేసేసుకోవాలి. వేసేసుకొని స్పూన్తో ఒకసారి మంచిగా కలిపేసేసుకోవాలి. అయితే ఇది తిక్కుగా ఉంది కదా, అందుకనేసి నేను కొంచెం వాటర్ వేస్తున్నా. వాటర్ నచ్చని వాళ్ళు పాలు కూడా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా వాటర్ వేసేసుకొని మంచిగా ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఇలా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టేసేసుకోవాలి. ఈ దోశ పెనం వేడవ్వగానే ఇప్పుడు కలిపి పెట్టేసేసుకున్నాం కదా గోధుమ పిండిని, ఈ పిండిని అట్లలాగా వేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టుగా అట్లలాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇంకొక సైడు టర్న్ చేసేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా మంచిగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ అట్టును తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. నేను చూపించినట్టుగా కాల్చుకోవాలి. ఇలా మంచిగా కాలిన తర్వాతనే తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇంకొక అట్టు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలా పిండి వేసేసుకొని అట్లలాగా చేసేసుకొని దీనిపైన ఆయిల్ వేసేసుకొని మంచిగా రెండు సైడ్ల కూడా మంచిగా కాల్చేసేసుకోవాలి. కాల్చేసేసుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండి అంతా కూడా ఇలా నేను చూపించినట్టుగా అట్లలాగా చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని పెట్టేసేసుకోవాలండి. అయితే ఇవి చాలా మెత్తగా వస్తాయి, పండ్లు లేని వాళ్ళు కూడా తినగలుగుతారు, అంత మెత్తగా వస్తాయండి గోధుమ పిండితో చేసిన అట్లు.
ఈ అట్లన్నిటి ఒక ప్లేట్లో వేసేసుకొని ఇప్పుడు మామిడి పండు పానకాన్ని ఒక గిన్నెలో వేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అట్లు పానకం రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్టీ చేసి ఎలా కుదిరిందో ఒక కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.